Golconda మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda T V. For more updates bell button pi click చేయండి.
telangana లో పార్లమెంటు ఎన్నికల సందడి ముగిసింది. నిన్న మొన్నటి వరకు మోగిన మైకులు మూగబోయాయి. ఇక ఇప్పుడు సర్కారు విషయంలో సందడి మొదలైంది. మంత్రివర్గ విస్తరణ వ్యవహారం ఆసక్తిగా మారింది. గత ఏడాది జరిగిన ఎన్నికల తర్వాత కాంగ్రెస్ కేబినెట్ ఏర్పడింది. సీఎం రేవంత్ సహా పన్నెండు మంది మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. అయితే కేబినెట్లో మరో ఆరు ఖాళీలు ఉన్నాయి. వీటిని భర్తీ చేసే ప్రక్రియ ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో పార్లమెంటు ఎన్నికలు వచ్చాయి. దీంతో ఈ ఎన్నికల అనంతరం కేబినెట్ను భర్తీ చేస్తామని పార్టీ నుంచి సంకేతాలు వచ్చాయి. ఈ క్రమంలో అధిష్ఠానం దృష్టిలో పడేందుకు చాలా మంది నాయకులు ఎన్నికల వేళ చెలరేగి మరీ పనిచేశారు. వీరితో పాటు మరికొందరు కాంగ్రెస్ అధిష్ఠానాన్ని మచ్చిక చేసుకునే పనిలో ఉన్నారు. వీరిలో సికింద్రాబాద్ నుంచి పోటీలో ఉన్న దానం నాగేందర్ కూడా ఉన్నారు. ఆయన బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆ వెంటనే ఎంపీగా కూడా టిక్కెట్టు దక్కించుకున్నారు. కానీ సికింద్రాబాదులో బీజేపీ గెలిచే అవకాశం ఉంటుందన్న అంచనాల నేపథ్యంలో ఆయన కూడా మంత్రివర్గ రేసులో ఉన్నారు. కుల సమీకరణాల్లో భాగంగా గౌడ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు కీలక నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. వీరితో పాటు రంగారెడ్డి జిల్లా నుంచి రామ్మోహన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి పేరు గట్టిగా వినిపిస్తోంది. అదే సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా పార్టీ నుంచి మారి వచ్చేందుకు సిద్ధమేనని, అయితే తనకు కూడా మంత్రి పదవి కావాలని పట్టుబడుతున్నారు. ఈ విషయంపైనే ఆయన రాక ఆధారపడి ఉంటుందన్న ప్రచారం కూడా జరుగుతోంది. కేసీఆర్ను దెబ్బకొట్టాలంటే మల్లారెడ్డికి మంత్రి పదవి ఇచ్చి పార్టీలో చేర్చుకుంటే బెటర్ అనే దిశగా కూడా పార్టీ చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. ఇలా మంత్రివర్గ విస్తరణ విషయంలో తర్జనభర్జనలు జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో జూన్ నాలుగో తేదీ తర్వాతే దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. అయితే ఇంతలోనే స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు రానున్నాయి. వీటన్నిటినీ పరిగణనలోకి తీసుకుంటే మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం జరిగే అవకాశం లేకపోలేదని పరిశీలకులు భావిస్తున్నారు. మంత్రివర్గం ఎప్పుడు ఏర్పడినా కరీంనగర్, హైదరాబాదులకు మాత్రం స్థానం ఉంటుందని లెక్కలు వేసుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క telangana దినపత్రిక.